అస్సలాము అలైకుం, నమస్తే my dear family members. ఈరోజు మనం సైన్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. మనం వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఈ రోజు నుంచి నేను కంటిన్యూగా వీడియోస్ అనేవి మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఓకేనా? I hope మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి గుణాత్మక విధానమునకు ఉదాహరణ ఏంటి అని ఇచ్చాడు. గుణాత్మక విధానమునకు ఉదాహరణలు వచ్చేసి నిర్ధారణ మాపని. నిర్ధారణ మాపని. ఎన్సీఈఆర్టీ వారి ప్రతిపాదనల ప్రకారం సైన్స్ ఫేర్ నందు ప్రదర్శించబడిన ఒక ప్రదర్శనను న్యాయ నిర్ణయము చేయు ముఖ్యమైన ప్రాతిపదిక ఏది అంటే ప్రదర్శన వస్తువు తయారు చేయనందు ఇమిడి ఉన్న వైజ్ఞానిక పద్ధతి. ఈ పద్ధతిని మనం ఎన్సీఈఆర్టీ వారి ప్రతిపాదనల ప్రకారం సైన్స్ ఫేర్ నందు ప్రదర్శించబడిన ఒక ప్రదర్శనను న్యాయ నిర్ణయం చేయు ముఖ్యమైన ప్రాతిపదిక కింద తీసుకుంటాం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బిట్ వచ్చేసి సైన్స్ ప్రయోగశాలలో భాస్వరాన్ని ఎల్లప్పుడూ దీనిలో ఉంచాలి. సైన్స్ ప్రయోగశాలలో భాస్వరాన్ని ఎల్లప్పుడూ దేనిలో ఉంచాలి? నీటిలో ఉంచాలి. నీరు. సైన్స్ ప్రయోగశాలలో భాస్వరాన్ని ఎల్లప్పుడూ దీనిలో ఉంచాలి అంటే నీరులో ఉంచాలన్నమాట. ఎడ్గార్డెల్ అనుభవాల శంకునందు ప్రదర్శనలు దీనికన్నా అమూర్తమైనవి. Radio recording. ఎడ్గార్డెల్ అనుభవాల శంకునందు ప్రదర్శనలు అనేవి దీనికన్నా అమూర్తమైనవి. Radio recording. క్రింది ఉదాహరణలో ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చేవి ఏవి అంటే స్వంతంగా నమూనాలు తయారు చేయుట అనేది ప్రత్యక్ష అనుభవాన్ని ఇచ్చేవన్నమాట. ఒక విద్యార్థి సొంతగా నమూనా తయారు చేసుకొస్తే అది ఏ అనుభవం కిందకు వస్తుంది అంటే ప్రత్యక్ష అనుభవం కిందకి వస్తుంది. కార్యక్రమయుత అభ్యసన సమితి ఏది అంటే శిక్షణ నిచ్చుట ఖర్చులో కూడినది. కార్యక్రమయుత అభ్యసన సమితి అనేది శిక్షణ నిచ్చుటకు ఖర్చుతో కూడినది. జ్ఞానాత్మక రంగం నందలి ఒక లక్ష్యము మూల్యాంకనం. జ్ఞానాత్మక రంగం నందలి ఒక లక్ష్యం ఏంటి? మూల్యాంకనం. జ్ఞాన సముపార్జన కంటే వైజ్ఞానిక పద్ధతిలో శిక్షణ ఇవ్వటానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చే పద్ధతి అన్వేషణ పద్ధతి. జ్ఞాన సముపార్జన కంటే వైజ్ఞానిక పద్ధతిలో శిక్షణ ఇవ్వటానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చే పద్ధతి ఏది? అన్వేషణ పద్ధతి. ఒక విద్యార్థి పర్యావరణ కాలుష్యం గురించి ఫలితాలను ఊహించటం, దృష్టాంతాలను పేర్కొనటం అంటే వాటి యొక్క పరిణామాలను గురించి వివరించగలుగుతున్నాడు. ఇవి ఏ సామర్థ్యానికి సంబంధించిన సూచికలు అంటే కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అంటే విషయ అవగాహన. ఒక విద్యార్థి ఏం చేస్తున్నాడు? పర్యావరణ కాలుష్యం గురించి ఊహిస్తున్నాడు అనమాట. దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, దాని యొక్క దుష్ప్రభావాలు ఎలా ఉంటాయి, వాటి వల్ల ఎలాంటి పరిణామాలు అనేవి వస్తాయి, ఎన్విరాన్మెంట్లో ఎలాంటి చేంజెస్ అనేవి వస్తాయి, ఇవన్నీ కూడా తనకి తెలియజేసే అవగాహన కలగటం అనేది దేని కిందకు వస్తుంది, ఏ సామర్థ్యం కిందకు వస్తుంది అంటే విషయ అవగాహన అనే సామర్థ్యం కిందకి వస్తుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక విద్యార్థి ఒకే పరీక్షను వివిధ సందర్భాలలో పెట్టినప్పటికీ ఒకే మార్కులు వచ్చినచో ఆ పరీక్షకు గలది విశ్వసనీయత. ఒక విద్యార్థికి ఒకే పరీక్ష అనేది వివిధ సందర్భాల్లో పెట్టారనమాట. ఒకే మార్కులు వచ్చినాయి, ఆ వివిధ సందర్భాల్లో పెట్టినా కానీ సేమ్ మార్క్స్ అనేవి ఆ విద్యార్థికి వచ్చినాయి అన్నమాట. అలాంటప్పుడు ఆ పరీక్షకు గలది ఏంటి అంటే విశ్వసనీయత. సైన్స్ పాఠ్యపుస్తక మూల్యాంకనలో వోగెల్ మూల్యాంకన మాపిని నందు పరిగణలోకి తీసుకొనిన అంశం ఏది అంటే అసైన్మెంట్లు. అసైన్మెంట్లు అనేవి వోగెల్ మూల్యాంకన మాపిని పరిగణలోకి తీసుకున్నారనమాట. ఒక విద్యార్థి ఇంటి కరెంట్ బిల్ను చూసి ఎక్కువగా రావడానికి కారణాలను తెలుసుకోవటం ఏ పద్ధతి క్రిందకి వస్తుంది అంటే అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్ అంట. ఒక విద్యార్థి ఇంటి కరెంటు బిల్ను చూసి ఎక్కువగా రావటానికి కారణాలు ఏంటి అని తెలుసుకోవటం అనేది ఏ పద్ధతి క్రిందకు వస్తుంది అంటే అన్వేషణ పద్ధతి. ఉపాధ్యాయ విద్యార్థుల మధ్య సహకార భావనను పెంపొందించే పద్ధతి ఏది? అన్వేషణ పద్ధతి. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య సహకార భావనలను పెంపొందించే పద్ధతి ఏది? అన్వేషణ పద్ధతి. ఒక విద్యార్థి ఉమ్మెత్త పువ్వు యొక్క భాగాలను పూర్తిగా వివరించగలగటం ఏ పద్ధతి క్రిందకు వస్తుంది అంటే ప్రాజెక్ట్ మెథడ్, అంటే ప్రకల్పన పద్ధతి క్రిందకి వస్తుందన్నమాట. ఒక విద్యార్థి ఉమ్మెత్త పువ్వుని తీసుకుని దాంట్లో ఉన్న భాగాలన్నింటినీ కూడా స్పష్టంగా వివరించగలిగితే అది ఏ పద్ధతి కిందకు వస్తుంది? ప్రకల్పన పద్ధతి, అంటే ప్రాజెక్ట్ పద్ధతి కిందకి వస్తుందన్నమాట. ప్రకల్పన పద్ధతిపై పరిశోధన చేసిన శాస్త్రవేత్త ఎవరు? కిల్ ప్యాట్రిక్ స్టీఫెన్సన్. వీళ్ళిద్దరూ కూడా ప్రాజెక్ట్ మెథడ్ మీద పరిశోధన చేశారనమాట. కిల్ ప్యాట్రిక్ స్టీవెన్సన్ అనే వాళ్ళిద్దరూ శాస్త్రవేత్తలు ప్రాజెక్ట్ పద్ధతి మీద పరిశోధన చేశారు. పక్షుల వలసపోవటం అనే ఉదాహరణ ఏ పద్ధతి క్రిందకి వస్తుంది? పక్షులు అనేవి ఒక వలసలో మూవ్ అవుతూ ఉంటాయి కదా, అలా మూవ్ అవ్వటం అనేది వలసపోవటం అనే ఉదాహరణ ఏ పద్ధతి క్రిందకి వస్తుంది అంటే ప్రాజెక్ట్ పద్ధతి క్రిందకి వస్తుంది. ఉపాధ్యాయుడికి సిలబస్ను సకాలంలో పూర్తి చేయటంలో కష్టము అనిపించే పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ప్రాజెక్ట్ పద్ధతి కనుక ఉంటే దానిని మన ఉపాధ్యాయుడు ఏం చేస్తారు, సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి ఎక్కువ టైం అనేది కేటాయించాలి. ఓకేనా. తరగతిలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు బోధనకు ఉపయోగించే పద్ధతి ఏది అంటే ప్రాజెక్టు. తరగతిలో విద్యార్థుల సంఖ్య ఎంత ఉండాలి? తక్కువగా ఉండాలి. అలా తక్కువగా ఉన్నప్పుడు మనం ప్రాజెక్ట్ పద్ధతిని ఉపయోగించవచ్చు. ఒక సమస్యను సహజ వాతావరణంలో పరిష్కరించడంలో ఉపయోగించే పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఒక సమస్యను సహజ వాతావరణంలో పరిష్కరించడంలో ఉపయోగించే పద్ధతి ఏది అంటే ప్రాజెక్ట్ పద్ధతి. ఓకేనా. ఇవి చాలా వరకు మనకి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి నేను నోట్స్ రూపంలో మీకు అందించడం జరిగింది. I hope కనుక మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.